భారతదేశంలో నైమిష అరణ్యం చాలా పవిత్రమైనది. శౌనకాది ముని పుంగవులందరూ ఆ అరణ్యంలోనే నివసించేవారు. వ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాలు సూత మహర్షి చెప్పగా శౌనకాది మునీశ్వరులందరూ విన్నారు. ఆ పురాణములు వినే సమయంలో శౌనకాది మునీశ్వరులు సూత మహర్షిని శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర గురించి చెప్పమన్నారు. సుతుల వారు సంతసించి వారిని చూసి ఇలా అన్నారు: మునీశ్వరులారా, ఈ భూమండలంపై నివసించు మానవ కోటిని ఉద్ధరించుటకు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటాచలం మీద వెలిసి ఉన్నాడు. ఆ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవము. భక్తుల కష్ట సమయములందు ఆదుకుంటూ సర్వకాల సర్వవస్తుల యందు కాపాడుచున్నాడు. మీరు కోరిన దివ్యమైన చరిత్ర అతి పవిత్రమైనది. ఈ కథను పఠించిన వారికి, విన్న వారికి, ఈ క్షేత్రమును దర్శించిన వారికి అతి సులభముగా జన్మరాహిత్యం లభిస్తుంది. భక్తులైన మీరందరూ భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా చెప్పి తన మనస్సులో గురువైన వేదవ్యాసుని ధ్యానిస్తూ వెంటనే కథని ప్రారంభిస్తాడు. నారదముని బ్రహ్మదేవుని పుత్రుడు, గొప్ప దైవభక్తుడు. హరినామ స్మరణం చేస్తూ పద్నాలుగు లోకాలు ఆటంకము లేనిదలగా సంచరిస్తూ ఉండేవాడు. భక్తులను పతివ్రతలను రక్షించుటకు, దుష్టులను శిక్షించే విషయంలో దేవతలకు తోడుగా ఉండి కలహములు కల్పించి ఆనందించు స్వభావం కలవాడు. ఒకానొకప్పుడు నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని కొరకు సత్యలోకమునకు వెళతాడు.
దర్శనం
బ్రహ్మదేవుని చూసి నారదుడు, తండ్రి, శ్రీహరి కృష్ణావతారం ముగించిన తర్వాత భూలోకమున అవతరించలేదు. కావున భూలోకమునందు నరులు దుండగములకు లోనై పాపభీతి రహితులగుచున్నారు. భువిలోని మానవులనుద్ధరించుటకై శ్రీమన్నారాయణమూర్తి అవతరించుటకు ఉపాయం చెప్పమని ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు నారదుని ఉద్దేశం గ్రహించి, నాయనా, నీవు త్రిలోక సంచారివి, నీకు తెలియని తంత్రములు లేవు. సంకల్ప మాత్రమున ఎన్నో మహత్తర కార్యములు చేయగల శక్తి నీయందు ఉండి కూడా నన్ను అడుగుచున్నావా? నువ్వు చేపట్టిన కార్యములో నువ్వు విజయము సాధించగలవు. అందువలన లోక కళ్యాణం జరుగుతుంది. నువ్వు కీర్తివంతుడు కాగలవు అని బ్రహ్మదేవుడు నారదునితో చెప్పెను. తండ్రి వద్ద సెలవు తీసుకుని నారదుడు భూలోకమునకు పయనమయ్యెను. నారదుడు చేయబోయు కార్యమునకు దేవతలందరూ మిక్కిలి సంతోషించిరి.